శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి జయమంగళం నిత్య శుభమంగళం. మేలుకో శ్రీదేవి మేలుకో తల్లి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. మేలుకో శ్రీదేవి మేలుకో తల్లి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి. తొలి కోడి కూసేను తెల్లవారేను, బాలభానుడు ఉదయగిరిని వెలిగేను. తొలి కోడి కూసేను తెల్లవారేను, బాలభానుడు ఉదయగిరిని వెలిగేను. భక్తులందరూ కలిసి గుడికి చేరారు, భక్తి శ్రద్ధలతోడ భజన చేసేరు. భక్తులందరూ కలిసి గుడికి చేరేరు, భక్తి శ్రద్ధలతోడ భజన చేసేరు. పసుపు కుంకుమ పూజ చేయుటకు ప్రజలు పొద్దు పొడవక ముందే వేంచేసినారు. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి జయమంగళం నిత్య శుభమంగళం. మేలుకో శ్రీదేవి మేలుకో తల్లి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి, మేలుకొని సిరులన్నీ కురిపించు దేవి.